Welcome to my channel Srinu Roja Vlogs. నేను బాగున్నా, మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కొంతమంది అడుగుతున్నారండి చీర చీర ఖరీదు ఎంత అనేది, రోజా కట్టుకున్న మన చీర ఖరీదు. అందుకని చెప్పి ఇంకా ఈరోజు చీర ఖరీదు చెప్పబోతున్న రోజు అయితే ఎంత అనేది. ఇంకోటి ఏంటంటే ఈ బాబుని కూడా అడుగుతున్నారండి, చాలా మంది అడుగుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, ఈ ఆదర్శ పెద్ద పిల్లల్ని ఎందుకు చూపించలేదు ఏంది అనేది. ఈయన ఎందుకు చూపించండి, అందరూ ఒకటే, నాకు ముగ్గురు పిల్లలు ఒకటేనండి, ఎవరైనా ఒకటే, ముగ్గురిని ఒకే విధంగా చూసుకుంటాను, ఒకళ్ళు తక్కువగా ఎక్కువగా చూసుకోవడం ఉండదు. కాకపోతే ఈ బాబు అయితే నేను ఎక్కువ కనపడ్డంటే ఈయన కొద్దిగా ఉన్న దగ్గర ఇంటి దగ్గర ఉండు.
కాదు కాదు కాదు, వీళ్ళిద్దరిని చూసుకో, నన్ను చూసుకోమాకు. కాదు, వీళ్ళిద్దరిని చూసుకో, నన్ను చూసుకోమాకు.
ఎందుకని నిన్ను
నన్ను కొడుతు నన్ను నువ్వు కొడుతున్నావు.
ఎప్పుడు
రేతులు కొట్టావు.
రేత్రి కొట్టినా? ఎప్పుడు ఎట కొట్టాను నేను రేత్రి?
ఆర్డర్ తీసుకున్నావు.
కర్రీ కొట్టినా? ఎందుకు కొట్టానా? ఎందుకు కొట్టాను చెప్పు. దానికి కూడా కారణం ఉండదు కొట్టినందుకు. నేను ఎందుకు కొట్టాను చెప్పు సార్, నువ్వు చెప్పు ఎందుకు కొట్టాను. నువ్వు మంగళ కొట్టేదాన్ని కదా కొట్టింది, బడికి పోతుంటే ఏడుతున్నప్పుడు అయినా అందుకే కొట్టింది నేను. లేదా కొట్టి ఇప్పుడు నిన్ను కొట్టాను నేను,
ఎందుకు కొట్టాడు మా డాడీ నిన్ను?
నువ్వు బడికి పోతా ఏడుతున్నావు అని చెప్ప కొట్టింది అందుకని కదా.
చెప్పు. ఇప్పుడు నువ్వు హోంవర్క్ రాసుకోవడానికి మేము ఎరేజర్, చాక్ మార్, పెన్సిల్, కలర్స్ అన్ని తెచ్చాం లేదా? ఎవరు తెచ్చారు నీకు అయ్యి? నా కాడ డబ్బులు ఎక్కడేమా, మీ డాడీ అయితే కొనుక్కొచ్చాడు, మీ డాడీ డబ్బులు అయ్యి.
అంతేనే కదా.
సరేనండి, ఇంకా చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. అసలు నేను ఫస్ట్ చెప్పే కదా, మా ఆయన చెప్పాడు కదా ఇప్పుడు దాకా శారీ, అలానే అక్షయ్ గురించి, ఆదర్శ్ గురించి. ఇంకా ఆదర్శ్ అంటే ఇదిగో వీడంటే ఇంక ఇలానే నా పక్కన ఉంటాడండి. ఆశ్రిత అంటే నేను చెప్పిన మాట వినిద్ది, అందుకని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య నేను కొంచెం వీడియో తీయడానికి కుదిరిద్ది. ఇంక వీడున్నాడంటే అస్సలు కొనడండి, ఇంటి పట్టున ఉండడు. ఇంక ఇప్పుడన్నా అరే ఇక్కడ ఉండరా అంటే నేనంటేనే ఉన్నాడండి, ఇంకా ఆ విధంగా అయితే ఉంటాడు. లేకుంటే అసలు వీడియోలు అనేది అసలు కనిపించడండి. ఇంక ఈ వీడియో ఉందండి, చిన్నపిల్లడు కదా, ఇంక ఈడంతా నా పక్కలోనే నా పక్కన ఉంటా ఉంటాడు. అందుకని చెప్పేసి ఎక్కువ ఆశ్రిత ఆదర్శ. ఆశ్రిత అంటే చెప్పంగానే వచ్చింది పిలవంగానే, అందుకని చెప్పేసి ఆశ్రితని అలానే అక్షయ్ని నా మధ్యలో ఉంటారు. మీరంటారు కొంతమంది కామెంట్ చేస్తారు, నేనంటే తేడాగా చూస్తున్నా అంటే నాకంటే ఇష్టం లేదంటే మాకు అలా తప్పు కదండి. నా నాకన్నా బిడ్డ అండి వాడు. నేను నా కొడుకుని ఎంత ప్రేమగా చూసి వీళ్ళిద్దరి మీద కంటే నాకు అక్షయ్ అంటేనే చాలా ఇష్టం అండి, ఆదర్శ్ అంటేనే. ఇంకో లెక్కలో చెప్పాలంటే, ఎందుకంటే నాకు మగపిల్లలు అంటే చాలా ఇష్టం. అందులో నాకు ఫస్ట్ పుట్టింది నా పెద్ద కొడుకు కాబట్టి అది చూడు అలాగా. ఇంకే విధంగా అక్షయ్ ఆదర్శ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంక పిల్లలు ముగ్గురైనా ఎవరైనా నాకైతే చాలా ఇష్టం. ఇంక అందుకని చెప్పేసి ఇంక వీడంటే నా మాట వినడు, ఇక ఇంక అలా గోల గోల చేస్తాడని చెప్పేసి ఇంకా వీడియోలో అంచేడుగా తీస్తున్నామండి, లేకుంటే ఏం లేదు. ఆదర్శ్ నువ్వంటే నాకు ఇష్టం లేదు చెప్పు.
ఇష్టమే కదా బోలో.
బాలా.
హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. హాయ్ అండి. మా మమ్మీకి నేనంటే చాలా ఇష్టము, నాకు మా మమ్మీ అంటే చాలా ఇష్టము. చెప్పు. అందుకని ఫస్ట్ కామెంట్ వచ్చేసి అదే అండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఏంటంటే, ఏందమ్మా తల్లి నీ చీర కాస్ట్ అంతా చెప్పడానికి నీకేందంటే, అసలు నేను మూడు రోజు వీడియో పెడుతుంటే ప్రతి ఒక్క వీడియోలో ఫస్ట్ వచ్చేది కామెంట్ నా చీర కాస్ట్ వచ్చేసండి. ఇంక నా చీర కాస్ట్ వచ్చేసి రెడ్ కలర్ది చీర కాస్ట్ దాని మీద ఉంది. అవి కవర్లో నుంచి చూడు బావ, దాని కాస్ట్ వచ్చేసి ఎంత ఉందో.
ఒక చీర అయితేనేమో ఎక్కడుందో నాకు ఎక్కడ తెలుసు,
అండి
మంచులోనే ఉంది.
అంతలో
ఇంకే విధంగా అయితే మొన్న అయితే శారీ తీసుకొచ్చా కదా, అయితే చాలా బాగున్నాయి. చాలా మంది మంచి మంచి కామెంట్ చేశారు, శారీలు చాలా బాగున్నాయి రోజు. దాంట్లో అసలు ఈ శారీ అయితే చాలా బాగుందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారు. దీనికి వచ్చేసి ఖరీదు వచ్చేసి ఎంత పడిందండి. ఇంక ఇదే కరెక్ట్ బిల్లు.
బుల్లెట.
ఇంకా దాని మీద ఎంత ఉంటే అంత తీసేసుకోవాల్సింది తప్పదని. ఇంకా రేట్లు అడగడానికి మనకేముండదు.
అంటే ఇది రివర్స్ ఉంది కదా, దీని ఖరీదు వచ్చేసి ఈ చీర ఖరీదు వచ్చేసి పద్నాలుగు వందలు పడిందండి.
పద్నాలుగు వందలు పడిందండి, పద్నాలుగు వందలు పడింది.
ఇక ఈ పింక్ కలర్ శారీ వచ్చేసి పద్నాలుగు వందలు పడింది.
అయితే బాగుంది, వర్క్ అయితే బాగా బ్రహ్మాండంగా వచ్చింది. అసలుకి ఇంకా కట్టుకుంటే అసలు బ్రహ్మాండంగా రోజుకైతే సూపర్ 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 సూపర్గా టేస్ట్ ఎదిరిపోయింది.
చాలా మంది కూడా కామెంట్స్ అదే పెట్టారు, ఈ శారీ చాలా బాగుండిద్ది అని.
మీరు పెట్టారు కదండి కామెంట్ మొత్తం అన్నీ అయితే అయితే మంచి ఈ సెలక్షన్ అయితే అమ్మాయిదేనండి, ఎవరు చేసుకోలేదు. అమ్మాయి తీసుకుంది, అమ్మాయి అంటే అమ్మాయి.
ఇది మా ఆయనకి నచ్చిందండి, ఇంకా అందుకనే చెప్పేసి నేను మా ఆయన ఇద్దరం కలిసి తీసుకున్నాము. అలానే ఈ శారీ వచ్చేసి రేటు ఇది ఎంత పడింది బాబా ఆ రోజు?
ఇది తొమ్మిది వందలు ఎంత పడుతుంది?
తొమ్మిది వందలు పడింది కదా. ఇది కూడా వచ్చేసి తొమ్మిది వందలు పడిందండి. ఇంక మొన్న అయితే కట్టుకున్నా కదా, అందుకని చెప్పేసి రేట్ అయితే ఇంకా చూపించడానికి లేదు. ఇంకా దీనికి వచ్చే మనకి గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇచ్చారండి, బాక్స్ చెప్పేది హాట్ బాక్స్, అది కూడా వచ్చిందండి. ఇంకా అదే విధంగా ఈ రెండు చీరలకు వచ్చేసి ఇది ఒక పద్నాలుగు వందలు, అది ఒక తొమ్మిది వందలు. ఎంత
నాలుగు తొమ్మిది ఇరవై మూడు.
ఇరవై మూడు వందలు అండి. ఈ రెండు శారీస్ వచ్చేసి నాకు ఖరీదు పడింది ఇరవై మూడు వందలు. ఇంకా ఆ విధంగా రెండు శారీస్కి వచ్చేసి ఖచ్చితంగా ఇరవై నాలుగు వందలు పడిందండి. ఇంకా చెప్పే కదా, అది వచ్చేసి ఎనిమిది వందలు, ఇది వచ్చేసి పద్నాలుగు వందలు. అందుకే అంటే ఈ శారీకి వర్క్ ఎక్కువ వచ్చింది కదా, అందుకని చెప్పేసి దానికి ఎక్కువ రేట్ పడింది. అదే కాక నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా పోయిన సంవత్సరం అక్షయం డెలివరీ అయ్యి చీర కూడా తీసుకోలేదు, అందుకని చెప్పేసి పోయిన సంవత్సరం పండగకి ఈ సంవత్సరం పండగకి అయితే మా ఆయన ఇంక రెండు శారీస్ అయితే తీసుకున్నాడు. ఇంకా పండగ కూడా మొత్తం అయిపోయినాయండి. ఇంకా చాలా సంతోషంగా ఆనందంగా అయితే జరిపేసుకున్నాము. ఆ క్రిస్మస్ పండుగ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ, నూతన సంవత్సరం వచ్చేసి మా ఇంటికాడ అయితే చాలా బాగా జరిగాను. మంచి మంచి వీడియోలు మేము ముందు కూడా పెట్టేశాను. ఇంకా ఆ విధంగా అయితే చూస్తూ మంచి మంచి కామెంట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you. అందరికీ ఈ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా అందరు కామెంట్ చేస్తారు కదండి, అందుకని చెప్పేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అండి. ఇంకా మనం రిప్లై కామెంట్ పెట్టడానికంటే వీలు కాదు, అందుకని చెప్పేసి ఇంకా చెబుతున్నాను reply comment happy new year అని.
సరే అండి, ఇంకా రోజు అయితే చెప్పేసిన కదా చీర కాస్ట్ కాస్ట్ ఎంత అనేది మీకు మొత్తం ఇంకా ఎంత పడింది చీర ఒక ప్రతి ఒక్క చీర అనేది. అయితే అనుకోకుండా వెళ్ళాము మొహమ్మద్ ఖాన్ సన్స్ జ్యువెలర్స్ దాంట్లోకి. ఇంకా అందుకని చెప్పి South India shopping mall, sorry అండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు అయితే నాకు పలానా చీర బాగుందని చెప్పని అంది. ఇంకా ఆ చీర అయితే తీసేసుకుంది. ఇంకా చీర తీసేసుకున్న తర్వాత ఇంకా ఆమె ఇద్దరం కలిసి ఇంకా ఆమె మళ్ళీ అక్కడి నుంచి పిల్లలకు బట్టలకు అని చెప్పి మళ్ళీ ఆమె అక్కడికి వెళ్ళాము. ఇంకా బట్టలు పిల్లలకు బట్టలు తీసుకుని వచ్చేటప్పటికి చాలా పొద్దుపోయిందండి. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ తెల్లారి పొద్దున మళ్ళీ వెళ్ళిపోయాము.
సరే అండి, ఇంకా అలానే చీర కాస్ట్ అలానే నా చిన్న కొడుకు గురించి కూడా మీకు చెప్పే కదా, ఇంకోసారి అలా కామెంట్ చేయమాకండి. ఇంకా చిన్న కొడుకు ఆదర్శ్ గురించి అలా కామెంట్ చేస్తే ఇంకా మొన్న అయితే పండగలకైతే ఇంకేం పండగలు చేసుకోలేదు కదండి, ఇంక అందుకని చెప్పేసి ఇంకా రేపు సంక్రాంతికి ఇంకేడ ఎక్కువ పిండి వంటలు సంక్రాంతికేనండి చేసేది మా చుట్టుపక్కల వాళ్ళందరూ. అందుకని చెప్పేసి ఇంకా పండగలు కూడా ఇంక సంక్రాంతికి అయితే మంచి మంచి పండగలు పిండి వంటలు అలా అనేది చేసుకోవాలి. ఇంక ఈరోజు ఆశ్రితకి సంక్రాంతి సెలవులు కూడా ఇస్తారు కదా, ఇంకా ఆశ్రితని మరి అమ్మ వాళ్ళ ఇంటికాడ పంపించను. మరి అమ్మ వాళ్ళు వచ్చేసి విజయ వినుకొండ వెళ్ళారంటండి పని పనికని, ఇంకా అక్కడ ఉన్నారు. మరి ఇంకెలాగుండిద్దో మరి ఆశ్రిత మరి ఇంక పంపిస్తే పంపిస్తాను, లేకుంటే ఇంక ఇక్కడే ఉండిపోయి ఇంక ఇంట్లో పనులు చేసుకుంటా ఇంకా అదే పిండి వంటలు అవి చేసుకోవాలండి. ఇంకా పండగకి అయితే ఏం చేయలేదు ఆ పండగలకి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మంచి మంచి పిండి వంటలు చేయాలని నేను అనుకుంటున్నాను. మరి ఎలా ఉండిద్ది అనేది ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. మొన్న అయితే సరుకులన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా సరుకులన్నీ తీసుకొచ్చాక ఇంకా సరుకులతోటి ఇంకేదో ఒకటి పిల్లల కోసమని ఏదో ఒకటి చేసి పెడతా ఉంటాను. ఇంకా అదే విధంగా చెప్పే కదా చీర కాస్ట్ అలానే నా పెద్ద కొడుకు గురించి, ఇంకా అదే విధంగానే ఇంక ఇంట్లో పనులు అనేవి అయిపోయినాయి. ఇంకా ఈరోజు గుంటూరులో వచ్చాము. ఇంక గుంటూరులో వచ్చినాక ఈరోజు ఫ్రైడ్ రైస్ చికెన్ రైస్ అలానే ఎగ్ రైస్ ఇంకా గుంటూరులోనే తినేసి వచ్చాక ఇంట్లో ఇంకా భోజనం అన్నం కూర ఏం వండలేదండి. ఇంకా అదే సరిపోయింది, ఇంకా అదే టైర్డ్ అయిపోయిందని అందుకని చెప్పేసి ఇంకా భోజనం అయితే ఏం వండలేదు ఇంట్లో. ఇంకో పొద్దున వచ్చేసి ఇంకా ఆశ్రిత కోసం క్యాబేజీ కర్రీ చేశాను. ఇంకా అదే తినేసాము, అదే తిందమ్మాయి. ఇంకా అదే అయితే తినేసి ఇంకా హోంవర్క్ రాసిందండి.
తినేసారా?
ఆశ్రీ నీది హోంవర్క్ అదే ఇది కలర్ ఏది రంగు వేసావుగా, ఎక్కడ పెట్టావు?
ఆ రంగులు అక్కడ పెట్టాను.
ఆహా, నువ్వు బుక్ మీద ఒకటేసావుగా ఇప్పుడు రంగు. ఎట్లా అసలు మా అమ్మాయి చేసి ఎంత తెలియగలదంటే అంత తెలియగలదండి. అసలు హోంవర్క్ బుక్లో కలర్స్ ఇస్తారు కదా, ఏబిసిడీలు కలర్స్ ఇచ్చేసి వాటి మీద పేర్లు అయ్యి బొమ్మలు, ఆ బొమ్మలు నేను ఈరోజు గుంటూరులో బొమ్మలు అయితే తీసుకొచ్చాను కలర్స్. ఆ కలర్స్ గురించి ఆ అమ్మాయి డ్రాయింగ్ గీసింది. అసలు ఏ విధంగా వేసింది అనేది చూసేయండి. ఇంకే విధంగా అయితే ఒకటి గీసిందండి. ఏంటిది మాది?
దాని పేరేంది వెనకలు తిప్పిన దాని పేరు?
A for apple. ఇదిగే ఉంది ఇక్కడ.
ఆహా, అదేనా? అబ్బో నాకు తెలియదులే మరి.
B for ball.
ఆహా, అదే బియ్యా?
C for C for cat అంటారు. దీన్ని పెట్టాలని మరి
ఎందుకు పెట్టారు వాళ్ళు తిక్కలోళ్ళేమో.
నేను రాసాను ఇప్పుడు.
మాస్టర్ వచ్చేసి ఇగో డాగ్ బొమ్మ వేసిందండి. చూడండి అసలు కలర్స్ ఎంత బాగా గీసిందో, ఒక పక్కకు కూడా పోకుండా ఎక్కువ ఎంత ఈ వయసులోనే ఈ అమ్మాయి ఇలా గీయటం అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకేది వచ్చేసి మా ఆశ్రిత చక్కగా గీసింది, అచ్చ నీలానే ఉంది ఆశ్రిత. ఏ దొంగ. ఇదేంటిది మరి?
ఇది elephant.
ఇది
F for elephant.
E for elephant.
ఆహా, ఎఫ్.
ఇది ఎఫ్ కాదు, ఏంటిది అది? అది
ఇది ఎఫ్. ఇది ఈ ఫర్ ఎలిఫెంట్. ఎఫ్ పెట్టేదంట మరి.
వాళ్ళు ఎందుకు పెట్టారు మరి? నువ్వే పెట్టావు మరి.
కాదు, నేను కాదు, వాళ్ళిద్దరన్నా పెడతాడు అసలు. ఎఫ్ ఫర్ చేప,
చాపు కాదు, ఫిష్.
ఫిష్ అంటారు నీళ్ళు దొరికితే.
నీళ్ళు తిరిగిద్దా? మరి ఇది వచ్చేసి ఏంటిది?
జీ ఫర్ గోట్ అన్నా పెట్టలేదు, మేము పెడతాం.
మీరు పాడతారా? జాంకాయని ఏమంటారు ఇంగ్లీష్లో?
G for
G for
ద్రాక్షకాయ, ద్రాక్షకాయలు.
ఏం కాయలు? దాచకాయలా?
జీ ఫోర్ జాచకల.
గ్రేప్స్ కదా.
ఆహా, అట్లంటవా? ఏదో జీ ఫోర్ గీత మాస్తే
హెచ్ ఫర్
అదేంటిది?
నాకు తెలీదు.
అదంటే ఏంటిది బావా?
ఏది?
టోపీ.
హెచ్ అంటే హెచ్ఐపి హిప్ టోపీ.
టోవీ. ఇదేంటిది? ఇదేంటిది?
ఐస్.
ఇది నేను చదువుతా. ఇది ఐస్ క్రీమ్. ఇదే ఇదేంటిది?
I.
I I for
I for ink, I for ice.
కాదు, ఐస్ తింటాం కదా, మీరు తిన్నారుగా ఊరికి అడ్రస్.
తలిపే అక్క, తలిపే.
నాదేం లేదు ఎప్పుడు.
జే ఫర్ మనుషులు పెడతారు
ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో?
Jug.
J for jug, K for kite, K for
జగ్గా. Very good. ఇదేంటిది?
K for
key, key K key తాళం,
K for
K E.
తాళం. మన కారు ఉంది కదా.
ఇంకా
L for మన చెట్లు ఉంటాయి.
ఆ, ఏం పేరు?
ఎం ఫర్ మ్యాంగో. రేపు మ్యాంగో తెస్తారా?
ఆ?
రేపు మ్యాంగో జ్యూస్ తెస్తారా?
ఆ, తెస్తాంలే.
ఇదేం పువ్వును?
అది నువ్వు హోంవర్క్ రాస్తే.
సరే.
ఏయ్.
ఓవర్ రాస్తే
అబ్బో.
N for pen,
అలానే అండి. ఇంకా మా శ్రీత అయితే చెప్పింది చెబుతా ఉండిద్ది. ఆ?
O for ఉల్లిపాయ.
ఉమ్.
మనం మన ఉండి చెప్తామే దేతులుండేగా అదే.
ఆ. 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 అదే ఉల్లిపాయ. ఉహు.
ఇవన్నీ దీని ఏది? ఇదిగో దీని దీంతో చా దీంతో రంగులు వేస్తారు. రంగులు కూడా వేస్తారు.
ఉమ్.
వీడియో నచ్చితే మా వీడియో లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. A B C D E F G H I J K L M N O P Q R S T U V V W X Y పుడుగు జెడ్.
అబ్బో, వెరీ గుడ్, వెరీ గుడ్. మా ఆశ్రి వచ్చేసి పత్తి పళ్ళు చదివిస్తున్నందుకు మా ఆశ్రిత మాకు ఈ విధంగా సంతోష్.
కాదు, పత్తి పాలు.
ఆ, మీ స్కూల్ పేరు వచ్చేసి ఏంటి?
అక్షయ్ విద్యాలయం.
అబ్బో, వెరీ గుడ్, వెరీ గుడ్.
కలర్స్ ఇవన్నీ.
ఇంకా ఎన్ని కలర్స్ అండి. ఇంకా చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే పిల్లలతో సాయంత్రం ఇలా గడిపేస్తూ ఉంటామండి.
అయ్యో పైన ఉంటాయి. కాసేపు కాసేపు ఆడుకుంటా, మళ్ళీ కాసేపు బ్యాట్
ఇంకా అదే ఇంకా అదే విధంగా అన్నీ చూసారు కదా. ఇంకా శారీ కాస్ట్, నా పెద్ద కొడుకు గురించి, ఇంకా నా ఆశ్రిత తెలివితేటల గురించి, ఇంక ఈ విధంగా అయితే చిన్న చిన్న ఫ్యామిలీలో
బ్యాట్ మా అమ్మ తెచ్చింది. నేను బడి పోతే మా అమ్మ తెచ్చింది ఊరికెళ్ళి.
ఇంకే విధంగా అయితే మాకు సంతోషంగా ఆనందంగా గడిపేస్తూ ఉంటామండి రోజు వచ్చి ప్రతిరోజు. ఇంకా సరేనా, ఇంక ఇదే విధంగా మీలో ఎవరైనా ఫ్యామిలీస్ ఉంటే కామెంట్ చేయండి, మాకు కొంచెం సంతోషం అనిపించేసిద్ది. ఇంకా మా ఆదర్శ్ మా అక్షయ్ వచ్చేసి బయట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఆశ్రిత వచ్చేసి హోంవర్క్ రాపించుకుంటా ఇంకా లోన్ అయితే ఉన్నామండి. ఇంక సరేనా, ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోల కోసం.
కాదు, మరి మంచి మంచి వీడియోలు దాచగలుగుతాను.
ఎవరికి? వాళ్ళకి తీసుకెళ్తావా? ఎప్పుడు?
అబ్బా అది. ఆ పిల్ల చేసిందని గోవింద గడి మరి గోవింద ఇంకా.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, Tata.